ఫ్రెండ్స్, ఈ కారు వచ్చి ఆల్టో అనమాట. ఆల్టో మన దగ్గర అమ్మకానికి వచ్చింది. ఇది బానెట్ లోపల పార్ట్స్ అనమాట. ఇవి బ్యాటరీ కూడా కొత్తదే. లోపల పార్ట్స్ కూడా చాలా బాగున్నాయి అనమాట. ఇది వచ్చి ఎల్పిజి కమ్ పెట్రోల్ అనమాట. గ్యాసు పెట్రోల్ రెండు రన్నింగ్ అనమాట. ఇది ఈ చిన్న పని కూడా లేదు. తీసుకోవటం, మనం రన్నింగ్లో చేసుకోవటం, వాడుకోవచ్చు. డ్రైవింగ్ అనేది డ్రైవింగ్ బాగుంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇది వచ్చి మోడల్ వచ్చి రెండు వేల ఎనిమిది. దీని ఫిట్నెస్ వచ్చి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు కాగితాలు ఫోర్స్లో ఉన్నాయన్నమాట. ఇరవై ఎనిమిది తర్వాత చూసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ వచ్చి కొంచెం పెయింట్ డల్, లెఫ్ట్ సైడ్ అను కొద్దిగా టాప్ మీదే పెయింట్ కొంచెం వేసుకోవాలన్నమాట. అదంతా చిన్న నాలుగు వేలు పని ఉంటుంది. ఇక బండి అంతా రన్నింగ్ బండి, చూసుకునే పని లేదు. లోపల ఫోర్ పవర్ విండోస్ అనమాట, పవర్ విండోస్ అనమాట. చూసుకునే పని లేదు. బండి అయితే అవుట్లుక్ కూడా బాగానే ఉంది. లెఫ్ట్ సైడ్ కొంచెం లెఫ్ట్ సైడ్ కొంచెం పెయింట్ వేసుకోవాలి. టైర్లు కూడా డెబ్బై ఐదు శాతం ఉంది. ఈ కారు కూడా అవుట్లుక్ బాగుంది. లోపల ఇంటీరియర్స్ కూడా చాలా బాగున్నాయి. చూసుకునే పని లేదు. బండి అయితే నెంబర్ వన్ అనమాట. మనం తీసుకెళ్ళిపోవటం, వాడుకోవడం తప్ప ఇబ్బంది లేదు. దీని కింద ఉన్న ఫోన్ నెంబర్కి మీరు కాల్ చేస్తే ఒకటి ముప్పై చెప్తారు, మాట్లాడుకోవచ్చు.